హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక tasty and simple healthy recipe అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మనకు ప్రతి గ్రామంలో కూడా అంగన్వాడీ స్కూల్లో బాలామృతం పిండి ఇస్తూనే ఉంటారు. దీనిలో పిల్లలకు కావాల్సిన iron, protein, calcium, vitamin A, B, C ఇలా అన్ని రకాల పోషకాలు కూడా మనకి ఈ పిండిలో దొరుకుతాయి. ఇది పిల్లలే కాకుండా పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా తయారు చేసేద్దామో చూసేద్దాం. ఫస్ట్గా ఒక బౌల్లోకి పిండి తీసేసుకొని దానికి సరిపడా దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాన్ని నేనైతే ఫస్ట్ చపాతీ పెనంపై ట్రై చేశాను, అది ఫ్లాప్ అయింది, అసలు రాలేదు, అంతా విరిగిపోయింది. నెక్స్ట్ నాన్ స్టిక్ దోశ పెనంపై ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. దానికి చుట్టూ మనం ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనం ఆయిల్, షుగర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఆయిల్ కానీ నేను దీంట్లో షుగర్ అసలు యాడ్ చేయలేదు, ఆయిల్ అయితే చాలా తక్కువగా వేసాను. కావాలంటే మీరు ఎక్కువగా కూడా వేసుకొని ట్రై చేయొచ్చు. ఇవి చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి దీన్ని ట్రై చేయండి. Thank you for watching.